ఈనాడు జగత్తునకు పట్టినటువంటి వ్యాధులు ఎన్ని?
What are the diseases afflicting human society?
ఏడు విధములైనటువంటి రోగాలు పట్టినాయి.
Seven types of diseases.
సప్త విధములైనటువంటి యొక్క రోగములు పట్టి ఈ ప్రపంచమును అనేక విధములుగా పీడిస్తూ ఉంటుండాలి.
These are the seven diseases with which we suffer.
ఏమిటి ఈ రోగములు?
What are they?
మొదటిది నీతి లేని వాణిజ్యము.
First, the commerce without morality.
నీతి లేని వాణిజ్యము ఇది ప్రపంచానికి పట్టినటువంటి పెద్ద రోగము.
Commerce without morality. This is a big disease.
నిజాయితీ లేని రాజకీయము,
Politics without principles.
ఇంకా శీలము లేనటువంటి విద్య,
Education without character.
త్యాగము లేని ఆదరణ,
And its support without sacrifice.
కృషి లేని పంట,
And the crop without effort.
గుణము లేని మానవత్వము, విశ్వాసము లేని భక్తి, ఇవే ఏడు రోగాలు.
And human life without character. And the devotion without faith. These are the diseases.
విశ్వాసము లేని భక్తి ఉండి ప్రయోజనం ఏమిటి?
What are the use of devotion without faith?
గుణము లేని మానవుడు ఉండి ప్రయోజనం ఏమిటి?
What are the fun of man without virtue?
కృషి జరపనటువంటి పంటను ఏ రీతిగా ఆశించగలడు?
How do you expect the crop without working for it?
శీలము లేని విద్య ఉండి ప్రయోజనం ఏమిటి?
Why education without character?
కనుక మొట్టమొదటి మనకి ఇప్పుడు ఉండవలసినవి మూడు.
So we need three.
నీతి కలిగినటువంటి కృషి, అనగా నీతి కలిగినటువంటి యొక్క వాణిజ్యము,
So, so we need business with morality
నిజాయితీ, నిజాయితీతో కూడినటువంటి రాజకీయము,
and the politics with principles
శీలంతో కూడినటువంటి విద్య. ఈ మూడు ఉంటే మిగిలిన నాలుగు కూడా దీంట్లో విలీనమైపోతాయి.
and education with character, the rest will join.
కనుకనే the end of education is character.
So Bhagavan says the end of education is character.
ఈనాడు ఈ దేశానికి ఈ ఏడు రకములైనటువంటి వ్యాధులు పట్టి అనేక విధములుగా పీడిస్తూ ఉంటుండాలి.
These seven diseases make the entire mankind suffer.
ఎక్కడ చూసినా అశాంతి, ఎక్కడ చూసినా కానీ దుఃఖము, ఎక్కడ చూసినా భయము.
There is restlessness, there is fear and misery.
కనుక మనము ఈ ఏడింటిని చక్క చేసుకోవటానికి ప్రతి మానవుడు కూడా కంకణం కట్టుకోవాలి.
Everyone should be free from these seven diseases.
దీన్ని ఏ రీతిగా మనం చక్క చేసుకోవటం?
How to cure?
ఒక్క ప్రేమ మార్గంలో మాత్రమే దీన్ని చక్క చేసుకోవచ్చు.
It's possible to cure through the path of love.
Love is God, live in love.
Love is God, live in love.
ఈ ప్రేమతత్వాన్ని మనం పెంచుకుంటే ద్వేషానికి అవకాశమే లేదు.
When once there is love, there is no hatred.
అవినీతిలో మనం ప్రవేశించము, అసత్యములో ప్రవేశించము,
There is no immorality. You'll never speak lies.
దుశ్శీలములో మనం ప్రవేశించము.
You'll never have bad character.
అన్ని సక్రమమైనటువంటి మార్గంలో మనము నడుస్తాము.
Everything will be proper.
కనుకనే ప్రేమనే దైవంగా పెట్టుకోండి.
So true love is God.
బుద్ధుడు చెప్పాడు, అహింసే పరమధర్మము అని.
Buddha said non-violence is supreme right.
Sathya Sai చెప్పేటువంటి ప్రేమనే దైవ స్వరూపము. అందరినీ ప్రేమించండి.
Love all, love all.
ప్రేమ ఒక్కటే భగవంతుని యొక్క సొత్తు.
Love is God's property.
ఇది మానవుల యొక్క సొత్తు కాదు, ఇది సంపాదించినటువంటిది కాదు, ఎక్కడి నుంచి Gift తీసుకున్నటువంటిది కాదు, ఏ ఫ్యాక్టరీ లోపల డెవలప్ చేసింది కాదు.
It's not human property. You have not earned. You have not received. It's not gifted. It's not manufactured in a factory.
ప్రేమ హృదయం నుండి ఆవిర్భవించేటువంటిది.
Love comes out of the heart.
ఈ ప్రేమకు ఒక్కదానికే భగవంతుడని చెప్పడానికి వీలవుతుంది.
Love is God. That alone is true.
అమ్మా నాన్నల ప్రేమ ప్రేమ కాదది, అది Attachment.
It's not the love of parents. It's only attachment.
తల్లి బిడ్డల ప్రేమ ప్రేమ కాదది, అది కూడాను అటాచ్మెంటే.
It's not the love between mother and child. It's also attachment.
మధ్యలో వచ్చి మధ్యలో పోయేటువంటి అవన్నీ.
It has come in the middle and passes on.
Prema అనేటువంటిది నీ పుట్టక పూర్వము ఉంటుండాది, నీ జీవితంలోనే ఉంటుండాది, నీవు గతించిన తర్వాత కూడా ఉంటుండాది.
Love is there prior to your birth, during your lifetime. Even after death,
ఇది omni present love.
love is omnipresent.
కనుకనే ఈ మూడు కాలంలో ఎందుకు మార్పు చెందినటువంటి తత్వం ప్రేమ.
So love is changeless in all the three periods of time.
అది ఏ నీ సరి అయినటువంటి యొక్క ఆదర్శము.
That is the true ideal.
దానిని సరైన రీతిగా నీవు నీలో ఉంది, దాన్ని తగిన కృషి చేయాలి.
It is within